ఏమన్నాడు ఆడబిడ్డలకు ఏం చెప్పిండు? అయ్యో అక్క, మీరు నవంబర్లా డిసెంబర్లా కరెంటు బిల్లులు కట్టకుండ్రి, సోనియమ్మ కడుతుంది, మరి కరెంటు బిల్లులు కట్టనివ్వద్దు మీరు, రెండు వందల యూనిట్లు ఫ్రీ అని మాట్లాడిండు రేవంత్ రెడ్డి, ఆయన మంత్రివర్గ సభ్యులు. అలా ఏమైందన్నా మరి సోనియమ్మకు పంపాలన్నా బిల్లు, ఇంకెక్కడికన్నా పంపాలన్నా, గాంధీ భవన్కు పంపాలన్నా బిల్లు అంటే మెమ్మెమ్మే బెబ్బెబ్బే, ఇప్పటికి మళ్ళీ ఏం లేదు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా, ఏం చెప్పిండ్రు మీరు, ఏం చేస్తున్నారు? ఆడబిడ్డలకు మాట ఇచ్చిండ్రు, అత్తలకు నాలుగు వేలు, అత్తలకు నాలుగు వేలు, వాళ్ళ ఇంట్లో అత్తకు మామ ఉంటే కూడా అత్తగారి భర్త ఉంటే ఆమె కూడా ఇస్తాం. కేసీఆర్ భార్యాభర్తలకు ఇస్తలేడు, ఒక్కలకే ఇస్తుండు. అవ్వా తాతలకు ఇద్దరికి ఇయ్యాలి, మేము ఇద్దరికి ఇస్తాం, రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామన్నారు. అన్నారా లేదా? అన్నాడా మీ వంశీకృష్ణ కూడా అనే ఉంటాడు. నరికిన ఆ రోజు అవ్వా తాతలకు ఇద్దరికి ఇయ్యాలి, ఒక్కలకే ఇస్తే ఎట్లా? కేసీఆర్ రెండు వేలే ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా, ఆయన ఒక్కలకిస్తే నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. అవ్వా తాతకి ఇచ్చుడే కాదు, ఇంట్లో ఉండే కోడలి పిల్లకు కూడా నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. మరి అలా తెలంగాణలో ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు. కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎలక్షన్ కమిషన్ లెక్క ప్రకారం ఒకటి కాదు రెండు కాదు, కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు, పద్దెనిమిదేళ్లు నిండినోళ్ళు వాళ్ళందరూ ఎదురు చూస్తా ఉన్నారు. మరి ఇలా రేవంత్ రెడ్డి వచ్చిండు, కాంగ్రెస్ వచ్చింది, ప్రభుత్వం వచ్చింది, మాకెప్పటి నుంచి ఇస్తారు రెండు వేల ఐదు వందలు అని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నాడు. కోటి ముప్పై నాలుగు కోటి ఇరవై నాలుగు లక్షల గ్యాస్ సిలిండర్ కనెక్షన్లు ఉన్నాయి తెలంగాణలో. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. కోటి ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు, కోటి ముప్పై నాలుగు లక్షల యాభై వేల కరెంటు మీటర్లున్నాయి తెలంగాణలో. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పటి నుంచి చాలు చేస్తావు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని. అప్పుడేమో అందరికీ అన్ని ఇస్తా అన్నాడు, ఇప్పుడేమో కొందరికే కొన్నట. ఇప్పుడేమో నీకు బండి ఉందా, నీ ఇంట్లో టూ వీలర్ ఉందా, ఉంటే కట్టు, తెల్ల కార్డు లేకపోతే నీకు లేదు అని చెప్పి ఇలా అడ్డం పొడువు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే నేను అంటున్నా, తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. వంద రోజులు మనం కూడా ఓపికగా ఉందాం, తొందరపడద్దు. మార్చి పదిహేడు దాకా మనం కూడా ఓపికగా ఉందాం. ఎందుకంటే పదేళ్ళు మనకు కూడా ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు, అధికారం ఇచ్చినారు, ఇచ్చినప్పుడు మనం కూడా పని చేసినాం. సరే, ఈసారి వాళ్ళకి ఎందుకు కోపం వచ్చిందో, లేదా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు నమ్మిండ్రో ఏదో జరిగింది. అచ్చంపేటతో సహా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో మనం ఓటమి పాలైనాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరేది, కేసీఆర్ గారు మాకు చెప్పినారు అసెంబ్లీకి పోతుంటే, ఒకటే మాట అన్నాడు, తొందర పడకండి, తొందరపడి విమర్శలు చేయకండి, మార్చి పదిహేడు నాడు వంద రోజులు నిండుతుంది, ఈ వంద రోజులు మనం కూడా గంభీరంగా ఉందాం, అవసరమైతే ఆరు నెలలు కూడా ఊకుందాం, చూద్దాం ఏం చేస్తారో చేయనియండి అనే మాట మాకు చెప్పినారు. విమర్శ చేయొద్దు అనే మాట కూడా చెప్పిండు. మేము కూడా అట్లే పోయినాం అసెంబ్లీకి. పోతే ఆడ గవర్నర్ అమ్మ వచ్చింది. ఆ గవర్నర్ అమ్మ నోటెంబడ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ కరపత్రం ఏదైతే ఉన్నదో ఆ కరపత్రంలో ఉన్నట్టు కేసీఆర్ గారిని నోటికొచ్చినట్టు విమర్శలు చేసుకుంటూ దారుణమైన అడ్డం పొడవు మాటలు మాట్లాడుతూ నోటికొచ్చిన మాటలు మాట్లాడితే ఇక ఆ రోజు నుంచి మేము కూడా మొదలుపెట్టాం. ఎందుకంటే మాకు కూడా బర్దాష్ కాలే. అప్పుడెప్పుడో శ్రీకృష్ణుడు శిశుపాలుడు వంద తప్పులు చేసేదాకా ఎదురు చూసిండట. మేము కూడా అట్లే అనుకున్నాం, వంద తప్పులు చేసేదాకా ఆగుదాం, వంద రోజులు ఆగుదామని. కానీ అట్లా లేదు పరిస్థితి. ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎగ్గొట్టే ప్రయత్నాలు ప్రారంభమైనాయి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒక్కటే, అచ్చంపేటలో మొన్న మనకు చిన్న ఎదురు దెబ్బ తాకొచ్చు. ఇప్పటిదాకా మాట్లాడిన నాయకులు ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏం కాదు ధైర్యంగా ఉండండి అని చెప్తా ఉన్నారు. నేనైతే వేదిక మీదున్న నాయకులకు చెప్తున్నా, నాకు తెలుసు కార్యకర్తలు ధైర్యంగానే ఉన్నారు, నాయకులు మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. కార్యకర్తలకేం భయం లేదు. ఎందుకంటే గ్రామ గ్రామాన కరడు గట్టినోళ్ళు ఏ పదవి ఆశించకుండా, ఏ లాభం ఆశించకుండా కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతో, తెలంగాణ మీద ప్రేమతో ఉన్న వాళ్ళు లక్షల మంది ఇవాళ గ్రామాల్లో ఉన్నారు. ఏమన్నా స్వార్థం ఉంటే ఏమన్నా స్వార్థం ఉంటే నాకు ఫలానా పదవి రాలే, నాకు ఫలానాది రాలే, నాకు ఫలానా గౌరవం రాలే అని నాయకులకు ఉండొచ్చు తప్ప కార్యకర్తలకు ఆ బాధ ఏం లేదు. అందుకే నేను వేదిక మీద ఉన్న నాయకులను కోరుతున్నా, మనని ఇక్కడ కూర్చోబెట్టింది వాళ్ళు, మనకి ఇవాళ ఇంత గౌరవం వచ్చిందంటే వాళ్ళ వల్ల. వాళ్ళను మీరు చూసుకోండి, వాళ్ళను మీరు ఒక్క సంవత్సరం చూసుకోండి, ఎక్కువ కాలం అవసరం లేదు. ఒక్క సంవత్సరం మీరు వాళ్ళని కాపాడుకోండి, నాలుగేళ్లు వాళ్ళే మిమ్మల్ని కాపాడతారు, తిరిగి పూలల్లో పెట్టి మళ్ళా అధికారంలోకి తీసుకొస్తారనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.